శ్రీ గురుభ్యో నమః. మా గురువుగారైన శ్రీమతి Perepi Visalakshi గారి దగ్గర మేము అభిరామి శ్లోకాలు నేర్చుకొని మా గురువుగారితో కలిసి ఆ అమ్మవారి సమక్షంలో అభిరామి పారాయణము చేయాలని సంకల్పించుకొని మా గురువుగారితో మేము చేసిన ఆ ప్రయాణ అనుభూతులను, ఆ స్థల విశిష్టతను మా గురువుగారి మాటలలో మీరందరూ విని ఆనందిస్తారని ఆశిస్తూ హరి ఓం.
హరి ఓం. శ్రీ సద్గురుభ్యో నమః. అభిరామి అందాది శ్లోకాలు నేర్చుకుని మడిచీరల కట్టుతో అభిరామి కోవెలకు వెళ్ళి అందరూ 100 శ్లోకాలు అక్కడ పారాయణ చేసుకోవాలనే మా సంకల్పానికి జీవం పోసింది మధు. మధు వనజ చెల్లెలు. మా సంకల్పానికి ఒక రూపం ఇచ్చి 100 మందికి మగ్గం చీరలు మద్రాసులో తీసుకుని వాటిని మడికట్టు చీరలుగా కుట్టించి చెన్నై నుంచి హైదరాబాద్కి పార్సిల్ చేసి మాకు ఒక అందమైన అనుభూతిని కలగజేసింది మధు. మీకు ఇంకో విషయం చెప్పలేదు. అభిరామి శ్లోకాలు నేర్పుతున్నప్పుడు ప్రతి శ్లోకంలో ప్రతి పదానికి అర్థాలు రాసి మొత్తం శ్లోకార్థాన్ని తెలుగులో చక్కగా రాసి పంపించేది. అందరూ ఎంతో సులువుగా ఆ తమిళ శ్లోకాలు నేర్చుకుని ఆ భావార్థాన్ని గ్రహిస్తూ అనుభూతి చెందేవారు. అసలు అభిరామి అమ్మ ఎవరు అని మూలాలకు వెళితే మార్కండేయుడు శివుని పూజించి చిరంజీవిగా వరప్రసాదుడైన స్థలము తిరుక్కడయూరు. భక్తి పారవస్యంతో అమావాస్యని పూర్ణిమగా అభివర్ణించిన భక్తుని మాటకు కట్టుబడి తాటంకాన్నే ఆకాశంలో విసిరి పూర్ణ చంద్రోదయాన్ని చూపిన తల్లి అభిరామిదేవి. ఆ శివపార్వతులే అమృతఘటేశ్వరుడు అభిరామి తల్లిగా అక్కడ వెలసి షష్ఠి పూర్తి, షష్ఠ్యబ్ది, భీమరథి శాంతి చేసుకుని భక్తులకు ఆయురారోగ్యాలని ఇస్తూ ఆ క్షేత్రంలో కొలువై ఉన్నారు.
అభిరామి కోవెలకి రావాలని ఉన్నా వీలు కుదరక రాలేకపోయిన వారందరితో కలిసి మొట్టమొదటి పారాయణం జరుపుకోవాలని సీతారాంనగర్ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి సన్నిధిలో జనవరి 1, 25 తారీఖున మడికట్టు చీరలతో సిగల చుట్టి పారాయణకి 100 మంది దాకా ఆ గుడి ఆవరణలో తిరుగాడుతుంటే దేవతామూర్తులే కదలి కనువిందు చేశారా అనిపించింది. మన సాంప్రదాయ దుస్తుల్లో ఇంత అందం ఉందా, ఎంత బాగున్నారో కదా. ఇక అసలు విషయానికి వస్తే, మేమందరము హైదరాబాద్ నుంచి చెర్లపల్లి స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి మెడ్రాస్ ఎక్స్ప్రెస్లో మెడ్రాస్లో దిగి ఎగ్మూర్ స్టేషన్కి 4 వ్యాన్స్లో లగేజీతో వెళ్ళి మధురై ఎక్స్ప్రెస్ 8 గంటలకల్లా ఎక్కాం. సౌమ్య మా కోసం బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశాడు మద్రాస్లో. చక్కగా మద్రాస్లో ఆ మధురై ఎక్స్ప్రెస్లో చక్కగా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ తీసుకుని మరలా 2 గంటలకల్లా మైలాదురై దిగి ఒక సర్వీస్ అపార్ట్మెంట్లో మా అందరికీ, మేము మొత్తం ఒక 70 మంది దాకా ఉన్నాం. మా అందరికీ అకామిడేషన్ కన్నగి బ్రదరిల్లా మా కోసం అరేంజ్ చేశారు. మైలాడుదురైలోనే మేము సెంటర్ పాయింట్ పెట్టుకుని తిరుమైచూరు ఆ చుట్టుపక్కల ఉండే దేవాలయాలను అన్నీ దర్శించుకున్నాం. మేము మొట్టమొదటగా తిరుమైచూరులో ఉన్న లలితామాతని దర్శించుకోవడానికి బయలుదేరాం. ఆ స్థల పురాణం ఏంటంటే, వశిన్యాది వాగ్దేవతలు మొట్టమొదటగా సహస్రనామాన్ని, లలితా సహస్రనామాన్ని ఈ భూమి మీద మొట్టమొదటగా స్తుతించారనే ఒక స్థల పురాణం. అమ్మవారు కూడా చక్కగా కూర్చుని దర్శనమిస్తారు. ఆవిడ యొక్క పాదాలకి ఉండే ఆ ముంజేవులు అంటే ఆ గజ్జెలు కూడా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. అంత చక్కగా అలంకారం చేస్తారు.
మేము వెళ్ళిన రోజు, ఆ రోజు మాకు శుక్రవారం అయింది. అమ్మవారి అలంకారంలో చక్కగా కళ్ళని సూర్యచంద్రులుగా అలంకరించారు. అక్కడ ఇంకో విశేషం ఏమంటే, అమ్మవారు అలిగితే అయ్యవారు చుబుకం పట్టుకుని అలక తీర్చినట్టు విశేషమైన ఆ మూర్తుల దర్శనం ఎంత బాగుందో. మేం వెళ్ళిన రోజు చతుర్దశి, అంటే సాయంత్రం చతుర్దశి, రాత్రి పున్నమి కలిసిన వేళ. ఆ సాయం సంధ్యలో చక్కగా ధ్వజస్తంభం దగ్గర కూర్చుని దీపాలు వెలిగించి లలితా సహస్రనామ పారాయణ చేయటానికి మేము ఎన్ని జన్మల పుణ్యం చేశామో, ఎంత ఆనందాన్ని పొందగలిగామో. అక్కడి నుంచి దగ్గరలోనున్న సరస్వతీమాత ఆలయానికి కూడా వెళ్ళి అక్కడ సౌందర్యలహరి శ్లోకాలు పాడుకుని ఆలయం ఆవరణలో కూర్చుని అమ్మను స్తుతిస్తూ పాడుకున్న పాటలు ఎన్నో. ఆలయ వేళలు పూర్తయిపోతుంటే అక్కడి నుంచి కదల్లేక కదిలి వచ్చాము మా రూమ్స్కి. ఆ రోజు రాత్రి ఫాల్గుణ పౌర్ణమి కదా, ఆ రోజు హోలీ కదా. హోలీ రోజున కలర్స్తో కాకుండా నిండు పున్నమి వెలుగులో అరటి చెట్ల సందడితో పసుపు కుంకుమ గంధాలు రాసుకుంటూ చిన్న పిల్లలుగా సందడి చేశాము.
మర్నాడు పొద్దున్నే 7 గంటలకల్లా అభిరామి కోవెలకి మడికట్టు చీరలతో అభిరామి కోవెలకి మేమందరం కుట్టించుకుని తెచ్చుకున్నాము కదా, ఆ మడికట్టు చీరలతో సిగ చుట్టి చక్కగా పూలు అలంకరించుకుని అందరం బయలుదేరుతుంటే దివి నుంచి భువికి దేవతా స్త్రీలందరూ తండోపతండాలుగా అమ్మని కొలవటానికి విచ్చేస్తున్నారా అని అనిపించింది నా మనసుకి. మేము అభిరామి కోవెల్లోకి ప్రవేశిస్తుంటే మాకు గజరాజు స్వాగతం పలికాడు. ప్రధాన మూర్తులను మేము దర్శనం చేసుకుని మార్కండేయుని నిజ రూప దర్శనాన్ని చేసుకుని అభిరామి అమ్మ ఆలయ ప్రాంగణంలో అందరం కూర్చుని అభిరామి భట్టర్ రచించిన 100 శ్లోకాలను సుశ్రావ్యంగా ఆలపిస్తుంటే మాకు మేమే పులకించిపోయాము. ఎంత భాగ్యం, ఎంత భాగ్యమని. దర్శనానికై వచ్చిన భక్తులలో చాలామంది మాతో కూర్చుని 100 శ్లోకాలు అయ్యేంత వరకు ఉండి మాతో గొంతు కలిపి పాడారు.
தாரமற்கொன்றையும் ஷண்பகமாலையும் சாத்தும் தில்லை ஊரத்தம் பாகத்து உமை மைந்தனே உலகேழும் பெற்ற சீரபிராமி அந்தாதி எப்போதுமென் சிந்தையுள்ளே காரமர்மேனி கணபதியே நீர்க்க கட்டுரையே.
పారాయణ మొత్తం పూర్తి అయిందో లేదో అమ్మ గుడిలో గంటలు మ్రోగాయి.
சகல செல்வங்களும் தரும் இமயகிரிராஜதனை மாதேவி நின்னை சத்தியமாய் நிஜமுள்ளத்தில் துதிக்கும் உத்தமருக்குள் இறங்கி மிகவும் அகிலமதில் நோயின்மை கல்வி.
అందరం ఆశ్చర్యపోయాము. మాకు ఎంత టైం అయిందో కూడా తెలియలేదు. నైవేద్యం పెట్టి హారతి ఇస్తున్నారు రమ్మంటే అందరం వెళ్ళి దర్శనం చేసుకుని ఆ రోజు మన తరఫున ఇచ్చిన నివేదనని అమ్మ ప్రసాదంగా తీసుకుని బయటకు వస్తూ అందరూ ఉత్సాహంతో కోలాటంతో ఆడి పాడి ఆనందిస్తూ వైదీశ్వరన్ కోవెలకు వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని వనశంకరి వనదుర్గ, వనశంకరి వనదుర్గ ఆ ఆలయానికి వెళ్ళాము.
అక్కడ ఒక విచిత్రాన్ని మేము చూసాము. అక్కడ చిత్రంగా స్టెథస్కోపులు మ్యూజియంలో పెట్టినట్టు పెట్టారు ఆలయ గోడల మీద. ఇది చిత్రంగా ఉంది అని దీని విశేషమేమని అడిగితే, అమ్మ కృపతో అంతమంది ఎంబీబీఎస్ పాస్ అయ్యారట. మరి వారి డిగ్రీలన్నీ అమ్మవే కదా. మరి చాలా బాగుంది కదూ. అమ్మ కూడా ఇన్ని స్టెథస్కోపులు మెడలో వేసుకుంటే డాక్టర్లకే డాక్టర్లా ఉంటుందా ఏమో మరి. బాగుంది కదూ భావన. అక్కడ ఉండే పరిసర ప్రాంతం కూడా అంతా చక్కటి వనం. ఆ వాతావరణంలో వనంలాగా మొత్తం అంతా పెద్ద పెద్ద చెట్లతో చక్కగా అందంగా ఎంతో రమణీయంగా ఉంది. అందరం కూడా చక్కగా ఆ 4 వ్యాన్స్ దగ్గర నుంచుని, ఆ చెట్ల దగ్గర నుంచి అందరూ చక్కటి ఫోటోలు కూడా తీసుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా అమ్మకి పసుపు కుంకాలు, పూలు, పళ్ళు, చీర తీసుకుని వెళ్ళటం ఆనవాయితీ మాకు. అలాగే యాత్రలో అంతా నామమే. గుడిలో అమ్మని దర్శించుకుంటూ శ్లోకాలు, బయటికి వస్తే అమ్మ మీద పాటలు, బస్సులో నామం పాడుతూనే ఉండేవాళ్ళం. అక్కడి నుంచి కుంభకోణం బయలుదేరి మధ్యలో విఠల్ మహారాజ్ కట్టిన ఆలయంలో కాసేపు గడిపి విఠల నామం చెప్పుకుంటూ పాండురంగ స్వామిని, రుక్మిణి అమ్మని దర్శనం చేసుకుని మరల బయలుదేరి కుంభేశ్వర్ ఆలయానికి వచ్చాము. తమిళనాడులో గుళ్ళన్నీ పెద్ద పెద్ద ప్రాకారాలతో, నాలుగు వైపులా పెద్ద పెద్ద తలుపులతో ఎటువైపు నుంచి ఎటు వెళ్లాలో తెలియనంత విస్తీర్ణంలో ఉంటాయి. ఆ కుంభేశ్వర్లోని విశేషమేమంటే, సముద్ర మథనం ప్రారంభించినప్పుడు విఘ్నేశ్వరుని పూజించకుండా మొదలు పెట్టారని విఘ్నేశ్వరుడు అలిగి ఆ అమృత భాండాన్ని తెచ్చి ఇక్కడ దాచాడని పురాణవాక్యం. అందుకనే మనం ప్రతి పూజకి ప్రారంభంలో విఘ్నేశ్వర పూజ చేసి స్వామిని ప్రసన్నం చేసుకోవాలి. అక్కడ దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత రాత్రి కుంభకోణంలో ట్రైన్ ఎక్కి ఎగ్మూర్లో దిగి కాంచీపురంలో కామాక్షి తల్లి దర్శనం చేసుకుని ఆమె సన్నిధిలో సౌందర్యలహరి శ్లోకాలు పారాయణం చేసుకుని వారు మనకి అందించిన ప్రసాదాన్ని స్వీకరించి వాళ్ళు ఎంత అభిమానంగా వడ్డించారో అందరినీ చక్కగా కూర్చోబెట్టి అందరికీ పేరు పేరున వడ్డిస్తూ కింద కూర్చోలేని వాళ్ళకి టేబుల్స్ వేసి కూడా చక్కగా అరేంజ్ చేశారు. ఆ ప్రసాదాన్ని స్వీకరించి మేము మఠానికి, కాంచీపురం మఠానికి వెళ్ళి గురువుల దర్శనం చేసుకుని వారి ఆశీస్సులు తీసుకుని సాయంత్రం ట్రైన్లో హైదరాబాద్కి బయలుదేరి క్షేమంగా చేరాం.
గురు చరణములను విడువకు మనసా, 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 గురు చరణములను విడువకు మనసా.
హరి ఓం స్వస్తి.